Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పప్పు చెక్కల్ని క్రిస్పీగా, క్రంచీగా, చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనకి బయట సూపర్ మార్కెట్లో దొరికే రెగ్యులర్ బియ్యం పిండితోనే ఇలా క్రిస్పీగా గుల్లగా తయారు చేసుకోవచ్చండి. యాక్చువల్గా ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నారంటే ఒకే ఒక గంటలో ఈ పప్పు చెక్కల్ని 100కి పైగా ఈజీగా చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా ఈ పప్పు చెక్కల్లోకి మనం యాక్చువల్గా పచ్చికారం యూజ్ చేస్తాము. సో ఈ పచ్చికారం వల్ల పప్పు చెక్కలు మరింత రుచిగా ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ క్రంచీగా ఉండే పప్పు చెక్కల్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్ల పెసరపప్పుని, అదేవిధంగా 2 స్పూన్ల శనగపప్పును కూడా వేసుకొని తగినన్ని వాటర్ని వేసుకొని అట్లీస్ట్ ఒక 2-3 అవర్స్ బాగా నానపెట్టుకోండి. ఎంత మంచిగా నానితే పప్పు అనేది మనకి చెక్కలు అనేది అంత క్రిస్పీగా అంత రుచిగా వస్తాయండి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని మనకు ఈ పప్పు చెక్కలకి కావాల్సిన మెయిన్ పేస్ట్ అండి. ఈ పేస్ట్ ఎంత పర్ఫెక్ట్గా తయారు చేసుకుంటే మనకి పప్పు చెక్కలు అంత కమ్మగా అంత రుచిగా వస్తాయండి. సో స్పైసీకి తగ్గట్టుగా ఒక 5-6 పచ్చిమిర్చిని, చిన్న అల్లం ముక్క, ఒక 4-5 వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని, అదేవిధంగా కొద్దిగా సాల్ట్ వేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టేయండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి నేనైతే 3 గ్లాసుల పొడి బియ్యం పిండిని వేసుకుంటా ఉన్నాను. ఇంచుమించు ఒక హాఫ్ కేజీ బియ్యం పిండి ఉంటుంది. హాఫ్ కేజీ బియ్యం పిండికి తగ్గ కొలతలను నేను చెప్తున్నాను. సో ఈ బియ్యం పిండిలోకి ఒక 2 స్పూన్ల సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి, ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, మనకి చెక్కలు కరకరలాడాలంటే ఇందులోకి వేడి వేడి ఆయిల్ని వేసుకోవాలి. కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు. వేడి వేడి ఆయిల్ వేసుకొని ట్రై చేయండి, చాలా రుచిగా వస్తాయి, కరకరలాడుతూ వస్తాయండి చెక్కలు. సో వేడి వేడి ఆయిల్ని ఒక 4 స్పూన్లు వేసుకోండి. వేసుకున్న వెంటనే ఒక స్పూన్తో బాగా మిక్స్ చేసేసి తర్వాత చేతితో బాగా మిక్స్ చేయండి. ఎందుకంటే కాలుతుంది కదా ఆయిల్ అనేది, కాబట్టి ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత చేతితో బాగా రెండు చేతులతో బాగా రబ్ చేయండి. బాగా రబ్ చేసిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి కారాన్ని, అదేవిధంగా ముందుగా నానపెట్టుకున్న ఈ పప్పు దినుసులను కూడా వేసుకొని ఇదే టైంలో ఒక 2 స్పూన్ల జీలకర్ర కూడా వేసుకోండి. చాలా కమ్మగా ఉంటుందండి వేసుకోవడం వల్ల. మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకును కూడా బాగా ఒక 4-5 రెమ్మల కరివేపాకును తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మెయిన్ అండి, ఈ పిండిని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒక 2 మినిట్స్ నిదానంగా బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మెయిన్గా వేడి వేడి వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మ్యాక్సిమం వేడి వాటర్ని వేసుకొని మిక్స్ చేయండి, అప్పుడే మనకి పప్పు చెక్కలు అనేది కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి.
సో వేడి వేడి వాటర్ వేసుకుంటూ నిదానంగా చపాతీ ముద్దను కలుపుకున్నట్టు ఇంకా సాఫ్ట్గా వచ్చేలాగా మిక్స్ చేసుకోండి. చూడండి, కొద్ది కొద్ది వాటర్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఒకేసారి వాటర్ వేసుకుంటే చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది పిండి, మనకి చెక్కలు చేసుకోవడానికి వీలవదు కాబట్టి. సో ఈ విధంగా కొద్ది కొద్ది వాటర్ని వేసుకుంటూ ఈ విధంగా నిదానంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న పిండిని అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేయండి. అలా నానిందంటే పిండి మనకి చెక్కలు అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. కలిపినప్పుడు పిండి చాలా సాఫ్ట్గా ఉండాలి. సో ఒక హాఫ్ అన్ అవర్ నానబెడుతున్నాం కాబట్టి తర్వాత పిండి అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చేస్తుందండి. కాబట్టి కలిపినప్పుడు కొద్ది ఎక్కువ సాఫ్ట్గా ఉండడానికి ట్రై చేయండి. ఈ విధంగా చేతికి మనకి అతుక్కోవాలన్నమాట పిండి కలిపినప్పుడు, ఆ విధంగా కలపడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేసి ఇప్పుడు ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసేటప్పుడు మనకి చేతికి అతుక్కోదన్నమాట. సో అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో రెడీ అవుతుంది పిండి. చూడండి, ఫస్ట్ చాలా సాఫ్ట్ ఉంది కదా, ఇప్పుడు మొత్తం ఇంకిపోయి చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. ఇప్పుడు చేతికి ఆయిల్ని టచ్ చేసుకుంటూ ఈ విధంగా చిన్ని చిన్ని బాల్స్ లాగా రెడీ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. సగం పిండిని చిన్ని చిన్ని బాల్స్ లాగా రెడీ చేసుకొని సగం పిండిని అలాగే ముద్దలాగా పెట్టేసి మూత పెట్టేయండి. ఎందుకంటే మనకి చెక్కలు చేయడానికి అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా తీసుకుంటుంది కాబట్టి హాఫ్ అన్ అవర్ తీసుకునేటప్పుడు పిండి మొత్తం ఎండిపోయే ఛాన్స్ ఉంది. సో సగం పిండి సగం పిండి చేసుకుంటూ రెడీ చేసుకోండి చెక్కలు. చూడండి, ఈ విధంగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్ని చేసుకొని ఈ విధంగా సైడ్కి పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ని వేసి బాగా అప్లై చేయండి. కవర్ మొత్తం అప్లై చేయండి. మీరు కావాలంటే అరిటాకునైనా తీసుకోవచ్చండి. సో మీకు ఏది పాసిబుల్ ఉంటే, ఏది ఈజీ మెథడ్ అయితే అది ఫాలో అవ్వండి. ఈ విధంగా చిన్ని చిన్ని బాల్స్ని ఈ విధంగా ఒకేసారి ఒక 10 బాల్స్ని పెట్టేసి, సో ఒకరు ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే, ఒకరు కాలుస్తూ ఉన్నారంటే చెక్కలు ఒకే ఒక 1 అవర్లో ఈజీగా ఒక 100కి పైగా చెక్కలు రెడీ చేసుకోవచ్చండి. 2 మెంబర్స్ ఉంటే సరిపోతుంది. యాక్చువల్గా వీటిని చాలామంది చాలా రకాలుగా రెడీ చేస్తూ ఉంటారు. కావాలంటే పూరి ప్రెషర్లో కూడా ప్రెస్ చేసుకోవచ్చు, ఈ విధంగా చేతితో ప్రెస్ చేసుకోవచ్చు. లేకపోతే ఒక అడుగున పల్చటి బౌల్ ఉంటుంది కదా, పల్చటి బౌల్ తీసుకొని జస్ట్ కవర్ కట్టేసి జస్ట్ అలా ప్రెస్ చేస్తూ పోయారంటే కూడా ప్రతి ఒక్కటి అలా ప్రెస్ చేసేయచ్చండి. మీకు ఏ మెథడ్ ఈజీగా ఉంటే ఆ మెథడ్ ఫాలో అవ్వండి. చూడండి, ఒకటి ఒకటి వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత 1 బై 1 వేసుకోండి. ఆయిల్ కాకముందే వేసుకున్నారంటే చెక్కలు కాలడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఆయిల్ ఫుల్ వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చెక్కల్ని కాలనివ్వండి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టేసి కాలనిచ్చారంటే చెక్కలన్నీ మాడిపోతుందండి, మనకి పర్ఫెక్ట్ కలర్ వచ్చేలేదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చెక్కల్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాలనివ్వండి.
మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ అయితే రాదండి మనకి. మనం ఇందులో ఎండుమిర్చి కారం ఏం వేయలేదు, పచ్చిమిర్చి కారమే వేసాం కాబట్టి చెక్కలు వైట్గా ఉన్నప్పుడే తీసేసేయండి. మరీ వైట్గా లేకుండా, మరీ రెడ్డిష్ కలర్ లేకుండా లైట్ బ్రౌన్ ఉన్నప్పుడు, ఈ కలర్ ఉన్నప్పుడు తీసేసారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. చల్లారిన తర్వాత అవే లైట్ బ్రౌన్ కలర్ అయితే వస్తుందండి. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయంటే చెక్కలు అనేది అసలు తింటూ ఉంటే ఇంకా ఇంకా తిందాం అనిపిస్తుంది. అంత పర్ఫెక్ట్గా వచ్చాయి చెక్కలు, చాలా క్రంచీగా వచ్చాయి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉందండి. అసలు తింటుంటే ఇన్ని తినేసామా అనిపించేలాగా ఉన్నాయి. మీరు కూడా మీ పిల్లోలకి స్కూల్ నుంచి వస్తానే స్నాక్స్ ఇవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. అదేవిధంగా ఈ సంక్రాంతి పండక్కి ఈ చెక్కల్ని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.